రైతన్నలందరికీ నమస్కారం అన్న. నేను మీ అర్జున్. ఈరోజు మీ ముందుకు చాలా రోజుల తర్వాత ఒక మంచి JohnDeere five four zero five standard box harvester అమ్మకానికి అయితే తెచ్చాను. అది కూడా double housing vehicle, four wheel drive బండన. ఇది వచ్చరికి చాలా మంది రైతన్నలు దిగువాటి పొలాలలో ఫోర్ వీల్ డ్రైవ్ హార్వెస్టర్లు అయితే అడుగుతున్నారన్న. వారందరి కోసం ఇది ఒక మంచి ఎక్సలెంట్ మోడల్ ఉన్న బండి అనే చెప్పుకోవచ్చన్న. harvester మంచి ధరలో అమ్మకానికి అయితే వచ్చింది. డ్రైవర్ల ఇబ్బందితోని బండి అయితే అమ్మడం జరుగుతుందని ఓనర్ అయితే చెప్తున్నాడు. ట్రా harvester రిలేటెడ్ పూర్తి వివరాలు, పూర్తి ఫోటోలు, వీడియోలు ఉన్నాయి. దయచేసి వీడియోని చివరి వరకు చూడండి. అండ్ వీడియోలోకి వెళ్ళిపోయే ముందు తప్పకుండా ప్రతి ఒక్కరి వీడియోని లైక్ చేయండి అన్న. మీ దగ్గర ఏమైనా హార్వెస్టర్లు కానీ హార్వెస్టర్ల బాక్సులు కానీ అమ్మకానికి ఉన్నట్లయితే ఇక్కడ కనబడుతున్న నెంబర్కి వాట్సాప్లో ఫోటోలు అయితే పంపండి. ఎటువంటి harvester ఉన్నా కానీ harvester ఒక బాక్స్ ఉన్నా కానీ మనం స్పాట్లో అమ్మి పెడతాము. జస్ట్ మీ బండి ఒక ఫోటోలు తీసి నెంబర్కి వాట్సాప్ అయితే చేసేయండి అన్న. ఇక ఏమాత్రం వెయిట్ చేయనట్ల వీడియోలోకి వెళ్ళిపోయినట్లయితే ఇది వచ్చేసరికి JohnDeere five four zero five variant harvester అన్న. harvester వచ్చేసరికి నీట్ అండ్ న్యూ కండిషన్లో అందుబాటులో అవుతుంది. ఒక లేటెస్ట్ మోడల్ harvester అనేది చెప్పుకోవచ్చన్న. ఇది వచ్చేసరికి five four zero five variant four wheel drive బండి అన్న, అది గమనించగలరు. డబల్ హౌసింగ్ వెహికల్ అనేది చెప్పుకోవచ్చన్న. లేటెస్ట్ మోడల్ బండి. ప్రస్తుతం అయితే హార్వెస్టర్కి ఎటువంటి రిపేర్లు కానీ ఇష్యూస్ కానీ లేవని ఓనర్ గారు అయితే చెప్తున్నారు. నేరుగా తీసుకొని ఫీల్డ్ పైన అయితే ఎక్కించుకోవచ్చు. అలాంటి కండిషన్లో harvester అయితే అందుబాటులో అవుతుంది. సింగిల్ ఓనర్ బండి, చాలా తక్కువ నడిచిన బండి అన్న. కేవలం డ్రైవర్ల ఇబ్బందితోనే బండి అయితే ఇవ్వడం జరుగుతుందని ఓనర్ అయితే చెప్తున్నాడు. harvester ఒక మోడల్ విషయానికి వచ్చినట్లయితే ఈ harvester రెండు వేల ఇరవై ఒక్క మోడల్ harvester అన్న, two thousand twenty one model harvester అని చెప్పుకోవచ్చు. టైర్స్ కండిషన్ విషయానికి వచ్చినట్లయితే దాదాపుగా ఎయిటీ పర్సెంట్ ప్లస్ లైఫ్ అయితే ఉందన్న. టైర్లు వచ్చేసరికి సింగిల్ ఓనర్ బట్టి ఒక్క చేతి పైన నడిచిన బండి అన్న ఇది వచ్చేసరికి. ఇక బాక్స్ డీటెయిల్స్లోకి వెళ్ళిపోయినట్లయితే దీంతో పాటు అటాచ్డ్గా మనకు స్టాండర్డ్ బాక్స్ అయితే వస్తుందన్న. మంచి క్రేజ్ ఉన్న బాక్స్ అనే చెప్పుకోవచ్చన్న. మార్కెట్లో వచ్చేసరికి JohnDeere five four zero five వేరియంట్తో పాటు స్టాండర్డ్ బాక్స్ మనకు అమ్మకానికి అయితే ఉంది. ఫోర్ వీల్ డ్రైవ్ వేరియంట్లో ఆ బాక్స్ కూడా ఫుల్ కండిషన్లో అందుబాటులో అవుతుందన్న. ఇక బండి యొక్క పేపర్ల విషయానికి వచ్చినట్లయితే పేపర్లన్నీ క్లియర్గా ఉండి ఫుల్ ఫోర్స్లో ఉన్నట్లు ఉన్నట్టు చెప్తుండు. బండి యొక్క ఎగ్జాక్ట్ ధర మరియు లొకేషన్ తెలుసుకునే ముందు తప్పకుండా ప్రతి ఒక్కరి వీడియోని లైక్ చేసి ఛానల్ని కొత్త చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి అన్న. ప్రతిరోజు తక్కువ ధరలో మంచి కండిషన్లో ఉన్న హార్వెస్టర్లు, హార్వెస్టర్ల బాక్సులు నేరుగా రైతుల నుంచి వచ్చిన మేము తెస్తూనే ఉంటాను. సబ్స్క్రైబ్ చేసుకొని అయితే పెట్టుకోండి. ఈ హార్వెస్టర్కు ధర వచ్చేసరికి ఓనరు ఇరవై ఒక్క లక్ష అయితే చెప్తున్నాడన్న. మాట్లాడుకుంటే ధర తగ్గించే అవకాశం అయితే ఉంది. ప్రైస్ వచ్చేసరికి ఓనరు ట్వంటీ వన్ ల్యాక్స్ చెప్తున్నా. ప్రైస్ నెగోషియబుల్. మీరు harvester దగ్గర వెళ్ళి ఓవరాల్ కండిషన్ చెక్ చేసుకుని మాట్లాడుకుంటే ఈ ఇరవై ఒక్క లక్షలు కూడా తగ్గింపు అయితే చేయడం జరుగుతుందన్న. ఇక harvester ఉన్న ప్రజెంట్ లొకేషన్ వచ్చేసరికి ఈ harvester మనకు నిజామాబాద్ జిల్లా నుంచి అమ్మకానికి అయితే వచ్చిందన్న. తెలంగాణ స్టేట్.
ప్రజెంట్ harvester ఎగ్జాక్ట్ లొకేషన్ వచ్చేసరికి భీమ్గల్ మండలము, నిజామాబాద్ జిల్లా, తెలంగాణ స్టేట్ అన్న. భీమ్గల్ అనే ఏరియా నుంచి బండి అయితే సేల్కి అయితే వచ్చింది. ఇక harvester తీసుకోవాలని ఎవరికైతే ఇంట్రెస్ట్ ఉంటుందో ఒక మంచి మెకానిక్ని harvester దగ్గర తీసుకువెళ్ళి harvester ఒక ఇంజను, గేర్ బాక్స్, టైర్లు, పేపర్లు, అదే కాకుండా బాక్స్ కండిషను ఫుల్గా వెరిఫై చేసుకొని మాట్లాడుకొని harvester అయితే తీసుకున్నాను. అంతే తప్ప ఎవరు కూడా ఎవరికి కూడా ఆన్లైన్లో అడ్వాన్స్లు కానీ పేమెంట్లు కానీ చేయకండి. ఏదేమున్నా బండి దగ్గర వెళ్ళి మాట్లాడుకొని తీసేసుకోండి అన్న. ఇక ఈ harvester ఒక ఓనర్ నంబర్ కింద కామెంట్ బాక్స్ ఉంటుందన్న, నేరుగా ఓనర్తోని మాట్లాడుకొని harvester అయితే తీసుకోవచ్చు. వీడియోలో ఎక్కడ కూడా ఓనర్ నంబర్ అయితే ఉండదన్న, ఓనర్ నంబర్ కింద కామెంట్ బాక్స్ ఉంటుంది. ఒకవేళ harvester అమ్ముడు పోయినట్లయితేనే కామెంట్ బాక్స్ నుంచి ఓనర్ నంబర్ తీసివేయడం జరుగుతున్నా, అది గమనించగలరు. సో ఇదే అన్ని వాటి వీడియో. ఇంకో వీడియోని లైక్ చేయకపోతే లైక్ చేసి ఛానల్ని కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకన్ ఆన్ చేసి ఆల్లో పెట్టుకోండి. ఓనర్ నంబర్ కామెంట్ బాక్స్ ఉంటుందన్న, మంచి కండిషన్లో బండి ఉంది, గమనించి తీసుకోగలరు. నెక్స్ట్ వీడియోలో ఇంకో మంచి బండితో కలుసుకుందాం. అంతవరకు సెలవు. నేను మీ అర్జున్. జై జవాన్, జై కిసాన్.